ఇరవై ఏళ్ళ నుంచి మంచిదా?
ఫర్నిచర్ బండి
ఆకులు
విధులు ఉంటుంది విధులు.
ఆకులు ఇంకా
అందరి సభ్యులకు నాది ఒక విన్నపం. నిన్న
గాయత్రి గిట్ల పట్టుకుంటాను. నితీష్ నితీష్ గిట్ల పట్టుకున్న కడితే నేను అందరినీ గాయత్రి గిట్ల పట్టుకున్నాను.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం పరం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ఇట్లా వేసుకోరు, గుడి నుంచి.
మళ్ళీ జంజాలు పాత జంజం తీసేటప్పుడు యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రతిమంచ శుభ్రం జీర్ణోపవీతం విసర్జయేత్. కిందికి వెళ్ళి కాళ్ళ కిందికి వెళ్ళి తీసేయండి. అందరూ కలిసి తమ తమ పదవికి ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
తమ తమ పదవులు ఏకగ్రీవంగా మమ్మలను ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి
శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి
సేవా కార్యక్రమంలో
సేవా కార్యక్రమంలో
నా వంతు పూర్తి సహాయ సహకారములు
నా వంతు పూర్తి సహాయ సహకారములు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, నిస్వార్థంగా సేవలందించి
న్యాయబద్ధముగా, ధర్మబద్ధముగా, నిస్వార్థముగా సేవలందించి విశ్వబ్రాహ్మణ సంఘమును
విశ్వబ్రాహ్మణ సంఘమును
అభివృద్ధి పరచగలమని హామీ ఇస్తున్నాము.
అభివృద్ధి పరచగలమని హామీ ఇస్తున్నాము.
మన వేల్పూరు గ్రామంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పంచబ్రాహ్మణులు ఉగాది మొదలుకొని ఐదు రోజులు తమ తమ పనిముట్లను శ్రీ బ్రహ్మంగారి మందిరములో ఉంచి ప్రతిరోజు పూజా నైవేద్యములు సమర్పించి మంచి ముహూర్తంలో తమ తమ పనిముట్లను తీసుకెళ్ళి పని ప్రారంభించుకుంటారు. ఇది ప్రతి సంవత్సరము జరపబడును
బుధవారం చెప్పినావా?
జరపబడును. ఈ దీనితో పాటు ప్రతి సభ్యులు ఇక్కడ బ్రహ్మ బ్రహ్మంగారి మందిర ఆవరణలో జంజాలు వేసుకొనడము, తర్వాత కంకణాలు కట్టుకొని జంజాలు వేసుకునే కార్యక్రమం కూడా జరపబడును. చాలు. ఈ కార్యక్రమంలో అందరూ విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయ చేయుచున్నారు.